Hi guys, welcome back to our YouTube channel Rajupalli laddu. ఈరోజు వ్లాగ్ ఏంటి అని చూస్తున్నారా? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంటికి రిలేటివ్స్ అయితే వచ్చారనమాట. సో వాళ్ళతో వ్లాగ్ అయితే దిగిపోతున్నాం. మేమైతే తోట దగ్గరికి వెళ్తున్నాం అందరం కలిసి. సో అక్కడ ఎలా ఎలా ఎంజాయ్ చేయబోతున్నాం, ఏమేమి తింటున్నాం, సో ఏమేమి తోటలోకి వెళ్తున్నామో చూసేద్దాం గైస్, let's go. ఇక్కడ పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయిందనమాట, గోంగూర. సో గైస్ సో గైస్ ఇప్పుడు మా మమ్మీ ఏం చేస్తున్నారా అని చూస్తున్నారా? సో దమ్ బిర్యానీలోకి ఫుడ్ కలర్ వేస్తుంది అనమాట. సో ఇదిగోండి ఇక్కడే మా మమ్మీ. ఎన్నిసార్లు హాయ్ చెప్తామా? సో గైస్ మీకే హాయ్ చెప్తుంది మా మమ్మీ. సో ఏంటో కల్టివేటింగ్ చేస్తుంది మా మమ్మీ. నాకా? ఓకే. సో అక్కడ దమ్ బిర్యానీ, ఇక్కడ ఫుడ్ కలర్, ఇక్కడ మా మమ్మీ, ఇక్కడ కెమెరామ్యాన్ నేనే అనమాట. సో ఒకసారి చూద్దాం ఎట్లయింది ఏంటనేసి. Wow, super guys, food colour వేస్తే ఇంకా మెక్కడమే లేట్, సూపర్ ఉంది. సో మా మమ్మీ ఫుడ్ కలర్ వేస్తుంటే నేను బ్లాగ్ తీసుకుంటున్నాను. సో నా ఫోన్ స్ట్రక్ అవుతుంది గైస్. అప్పుడు ఫైనల్గా దమ్ బిర్యానీ సూపర్ సూపర్. సో ఇప్పుడు అన్నీ ప్యాకప్ చేసుకొని మేము ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో బ్లాగ్ కంటిన్యూ చేస్తా గైస్.
సో విలేజ్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ తోటకి వెళ్తున్నాం. సో తోటలో ఎలా ఉంటుంది ఏమిటనేసి మొత్తం చూపిస్తా, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. భలే అంటే భలే ఉంటుంది. ఎప్పుడన్నా మీరు ఇలా రిలేటివ్స్తో తిన్నారా కామెంట్ చేయండి. ఎప్పుడు టూర్లకి అక్కడికి వెళ్ళడం కాదు గైస్, ఒకసారి ఇలా రిలేటివ్స్తో వచ్చి బిర్యానీ అలా తిని చేసుకొని వెళ్తే కారం పచ్చడి సంగటి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ క్లైమేట్కి చాలా బాగుంటుంది అనమాట. సో తోటలో తినేదంటే వేరే లెవెల్ అనమాట. సో మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా కామెంట్ చేయండి గైస్. అండ్ మా చోటు వాళ్ళు చూడండి ఎంత బాగా తింటున్నారు, బుజ్జి బుజ్జి చోటులు. సో ఇవి సెవెన్ ఉన్నాయన్నమాట మా దగ్గర, చిన్న చిన్న కుక్క పిల్లలు, మంచిగా చూసుకుంటాం. అండ్ మేము వచ్చానే వాళ్ళే వచ్చేస్తారనమాట. మేము చేరి చేరకపోనే పిలిచిక ఇన్వైట్ చేస్తాయి, రండి రండి అని చెప్పి అడుస్తాయి కొత్త వాళ్ళు వస్తే. సో ఇక్కడ మీ అందరం వచ్చేసి బిర్యానీ అయితే చేసుకుని వెళ్ళాం, మా రిలేటివ్స్ వచ్చారని చికెన్ దమ్ బిర్యానీ. సో ఇక్కడ మేము తింటూ మా చోటు వాళ్ళకు కూడా పెడుతున్నాం గైస్. ఇటువంటి పచ్చని పొలాలలో తింటే ఆ కిక్కే వేరండి. సో గైస్ ఇంకా చుట్టుపక్కల ఉన్న తోటలన్నీ ఒక రౌండ్ అయితే కొట్టుకొని వచ్చేద్దాం. అంటే ఆ వాతావరణం వర్షం పడింది కదా, సో ఎలా ఉంటుంది ఏమిటనేసి. సో ఇక్కడ మా డాడీ హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పండి. మా రిలేటివ్స్ కూడా మీకోసం హాయ్ చెప్తున్నారు గైస్, హాయ్ చెప్పండి గైస్. అండ్ మా అన్న కూడా ఇక్కడ తింటున్నాం. సో బిర్యానీ తినిన తర్వాత ఏమైందంటే అసలు ఇట్లా అవుతుందని అస్సలు కల్లో కూడా ఊహించుకోలే గైస్. ఇలా వెళ్తే ఇక్కడ అవుతుంది, ఇది అవుతుంది అని చెప్పేసి అస్సలు అనుకోలే కల్లో కూడా. నిజం చెప్పాలంటే అసలు ఇంతకు ఏమైంది అని అనుకుంటున్నారా? అనుకుంటానంటే చూసేయండి గైస్, ఇంకేముంది చెప్పేస్తా.
సడన్గా ఇంకా బిర్యానీ తినేసి అన్ని సర్దేద్దాం కార్లోకి అని చెప్పేసి వచ్చే లోపల చూసే లోపల ఇక్కడ పంచర్ అయిపోయింది అనమాట కారు. సో కల్లో కూడా అనుకోలే ఇలా జరుగుతుందని. మీకు కూడా ఎప్పుడన్నా ఇలా జరిగిందా కామెంట్ చేయండి. సో మళ్ళీ టైర్ వేసుకొని పంచర్ వేసిన తర్వాత మా రిలేటివ్స్ అందరూ వర్క్ చేసామన్నమాట. ఊరికే బిర్యానీ తిన్నాం అనుకోవద్దండి, తిరిగే తినేసి వెళ్ళాం అనుకోవద్దండి గైస్. సో అక్కడ వర్క్ ఉన్నదనమాట, ఆ వర్క్ కూడా చూసుకొని సో ఆ బ్లాగ్ అయితే తెలియదు. ఇంకా మేము నడుచుకుంటూ మాడి తోటలకైతే వెళ్ళాము, చుట్టుపక్కల మాడి తోటకైతే వెళ్ళాము. సో ఇక్కడ వాళ్ళు ఉయ్యాల వేసి పెట్టారు ఎవరో, ఇంకా మేము వచ్చి ఊగాము కాసేపు, అలా అలా ఊగాము, మంచిగా ఎంజాయ్ చేసాము. సో మీరు కూడా ఇప్పుడు ఎలా అయినా ఎంజాయ్ చేస్తుంటే కామెంట్ చేయండి గైస్. ఇంకా ఎంజాయ్ చేయకుంటే ఇలా ఇంకెప్పుడు చెప్పండి, ఇంకా ఎంజాయ్ చేయకుంటే సో వెంటనే వెళ్ళి ఏదైనా చేసుకొని మీ రిలేటివ్స్ పిలుచుకొని తోటలలోకి వెళ్ళండి, తినేసి రండి గైస్, భలే బాగుంటుంది. సో క్లైమేట్ మంచిగా అనిపించింది. సో వర్షం పడింది అన్న. సో మా అన్న అక్కడ రిలేటివ్స్ అందరూ ఆడుకుంటున్నారు, సో మేము కూడా ఆడుకుంటున్నాం. సో గైస్ ఉయ్యాలైతే అది సొట్టగా ఉంది గైస్, అట్లా పోతే ఇట్లా తిరుక్కొని వస్తాము, అలా ఉందన్నమాట. మంచి ఫన్నీగా ఫన్నీ మూమెంట్స్ అన్నీ ఉన్నాయి. సో మీతో కూడా షేర్ చేసుకుంటా, చూసేయండి గైస్. ఎంతమందికి ఇలా ఉంటుంది చెప్పండి గైస్, పచ్చని తోటలలో వెళ్ళి ఉయ్యాల ఊగి ఇట్లా వర్షం పడిన టైంలో భలే అంటే భలే అనిపించింది. అండ్ ఇక్కడ తోటలలో అయితే మామిడి పళ్ళు కాసాయి. సో ఆ సీజన్లోనే వెళ్ళాం కదా, వాళ్ళు తరుముతారేమో తోటగల వాళ్ళు మనం తెంపితే. సో గైస్ ఇలా ఎప్పుడన్నా మీరు దొంగగా వెళ్ళారా కామెంట్ చేయండి. సో ఇక్కడ మా మమ్మీ అయితే మామిడికాయలు తీసుకొని పోజ్ అయితే చూపిస్తుంది అనమాట. మేమైతే తెంపుకోలేదు, సో ఊరికే చూపించామన్నమాట వీడియోలో. తెంపితే మళ్ళీ తోటకల్లో కర్ర తీసుకొని వచ్చేస్తారని చెప్పేసి. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా వేస్తుంటే కామెంట్ చేయండి. అండ్ మంచి ఫన్నీ మూమెంట్స్ అనమాట. ఎంత పెద్ద పండ్లు చూడండి గైస్, ఒక్కసారి మీరు కూడా ఎప్పుడే కానీ చూడలేదు అయితే బేనిస పళ్ళు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. చూస్తానే తినాలనిపించింది, కాకపోతే పచ్చిడి అనేసి అందులో మన దగ్గర కాదు తోట అని చెప్పేసి తెంపలేదన్నమాట. సో మా రిలేటివ్స్ మా మమ్మీ ఇక్కడికి వెళ్ళి తోటలలో ఎంజాయ్ చేస్తూ మంచిగా ఫొటోస్ దిగుతూ ఇంకా షార్ట్స్ వీడియోస్ చూసుకుంటూ ఉన్నామన్నమాట. సో ఇక్కడ పాటలు పెట్టుకుంటూ వెళ్తూ చూస్తూ ఉన్నాం గైస్. చాలా అంటే చాలా బాగా పెద్దదన్నమాట తోట కూడా, చాలా మంచిగా అనిపించింది. సో కొన్ని కొన్ని చిన్న చెట్లు కూడా ఉన్నాయి, బాగా ఎంజాయ్మెంట్గా అనిపించింది. సో అక్కడ స్టిల్స్ దిగుతున్నారనమాట వాళ్ళు, నేను ఫోటో తీస్తున్నా. సో మా రిలేటివ్స్కి అందరికీ ఫొటోస్ తీసుకొని మేము మళ్ళీ ఇక్కడ మామిడి పళ్ళు చూపిస్తున్నాం చూడండి గైస్. చిన్న చిన్న పళ్ళు, బుజ్జి బుజ్జి పళ్ళు భలే ఉన్నాయి. సో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఇట్లా బుజ్జి బుజ్జి పండ్లు. అండ్ పచ్చిగా ఉన్నాయన్నమాట. చెట్టు పండు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే పండు బాగుంటాయి, ఇంకా సీజన్ రాలేదు, మనం వచ్చిన కొత్తలోనే వెళ్ళాం కాబట్టి సో అలా అయిందనమాట. సో చాలా అంటే చాలా పెద్ద తోట అండి, మీరు కూడా వెళ్ళారా కామెంట్ చేయండి. సో ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాము, అసలు అలసిపోయానమాట వచ్చిన తర్వాతే అంత ఎంజాయ్ చేసాము. సో మామిడికాయలు చూడండి ఒకసారి గైస్, ఎంత బాగున్నాయో, చూస్తున్న నోరు ఊరిపోతుంది కదా. ఇలా పచ్చని తోటలో మామిడికాయ కారం సంగటి కారం వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చూడండి వచ్చిన వాడు షాకీర్ గొమ్మ కొండుకోకుండా చెట్టు ఎక్కుతున్నారనమాట. చెట్టు ఎక్కిన తర్వాత ఎలా ఎంత పెద్దగా పోవచ్చు పైకి పోవచ్చు అని చూస్తూ ఉన్నారు. అలా అలానే ఎక్కాడు, దిగేటప్పుడు చాలా కష్టం అయిపోయింది అనమాట. సో ఒకసారి చూడండి ఎలా ఎక్కాడు ఎలా అని. సింపుల్ ఎక్కేటేమో సింపుల్గా ఎక్కేసాడు, దిగేటప్పుడు మాత్రం ఎలా దిగాలి ఎలా దిగాలని తనట్లాడామన్నమాట ఒక హాఫ్ అన్ అవర్.
సో మంచిగా ఎంజాయ్ చేసాము. సో ఇక్కడ చూడండి ఎక్కుతున్నారు గైస్, అండ్ మామిడికాయలు అనమాట ఇక్కడ. సో ఎక్కిన తర్వాత దిగేటప్పుడే కాస్త భయం అనిపించింది. సో మేము కూడా ఎక్కాము, మంచిగా ఆడాము గేమ్స్ కూడా. ఎవరికైనా ఇలా తోటలోకి వచ్చిన తర్వాత గొమ్మగా ఉండబుద్ధి అవుతుందా? ఏదో ఒక గేమ్ కొమ్మలు ఎక్కడము అలా చేస్తాం కదా. సో మేము కూడా అలానే చేసాము. సో ఇక్కడ మామిడికాయ చూడండి ఎంత పైన ఉన్నాయి, ఎలా తెంపుతారో ఏమో అనేసి అనుకున్నాము. సో మామిడికాయ తెంపుదామని ట్రై చేసాం కానీ జీడి అవన్నీ పడతాయి, అందులో మళ్ళీ వచ్చి తోటకల్లో వచ్చి కర్ర తెంపుకొని వస్తాడని చెప్పేసి ఆడ ఎందుకులే మళ్ళీ అని చెప్పేసి మేము తెంపలేదనమాట. కింద పడిన పండుకాయలు కూడా ఉన్నాయి గాయస్. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, దూరుకొని దూరుకొని ఆకలల్లో అయితే ఉన్నాయి మామిడి పళ్ళు. అండ్ ఇక్కడ మేమైతే ట్రై చేస్తున్నాం కింద పడిన కాయలు తెంపాలని చెప్పేసి కుప్ప పెట్టుకున్నాం మేము కింద పడిన కాయలన్నీ. సో అవి కూడా పండు అనమాట. సో గైస్ ఇక్కడ ఏం జరిగిందంటే అక్కడ షాకీర్ చూసారా, తమ్నేల్ ఇలా ఎలా అంటే ఇలా ఇవ్వాలి అని చెప్పి ఫోజ్ పెట్టి చూపిస్తున్నారు. సో మీరు కూడా ఎప్పుడైనా ఎలా తమ్నేల్ చేయాలంటే ఇలా చూసి నేర్చుకోండి. సో అట్లా కొంతసేపు కామెడీగా ఉండింది కాసేపు. సో మేము ఇక్కడ వర్క్ అంతా అయిపోయింది అనమాట. తోటలో అక్కడ కొంచెం వర్క్ ఉంటే కొంచెం వర్క్ చూసేసుకొని అండ్ ఇక్కడ మేము ఎంజాయ్ చేసానికి చిల్ అవేదానికి వచ్చామన్నమాట మాడి తోటలకి. ఎంత ఎంత పైన ఉన్నాయో కాయలు అండ్ ఆకులలో దా ఇంకో ఉన్నాయన్నమాట పండ్లు. అండ్ మా మమ్మీ ఇక్కడ చూపిస్తుంది, తమ్నేల్కి ఫోటో అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఒక సౌండ్ పెడతాను వినండి గైస్. ఆ సౌండ్ ఏంది అనుకుంటున్నారా? సో గైస్ ఏంటంటే సో వాటర్ ఎలా ఉన్నాయని మా మమ్మీ అడిగింది అనమాట. సో షాకీర్ వచ్చి చల్లగా ఉన్నాయని ఆహా అన్నారనమాట. సో దానికి కాసేపు నవ్వుకున్నాం అనమాట. సో మూమెంట్ మంచిగా అనిపించింది, కాసేపు నవ్వుకున్నా నవ్విస్తూనే ఉన్నారు. సో ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఆ బావిలో నాకు చిన్న మామిడికాయ దొరికింది అనమాట. పైన చెట్టు చెట్టు నుంచి కింద పడింది అనమాట. తీసేసుకున్నాను నేను, ఇంకెందుకు లేట్ అని చెప్పేసి. చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి గైస్ వాటర్, ఫ్రిడ్జ్లో కన్నా వాటర్. సో ఎప్పుడన్నా మీరు టూర్లోకి అక్కడికి వెళ్ళే బదులు ఇలా సమ్మర్ హాలిడేస్లో పిల్లలు పిలుచుకొని ఇక్కడ రండి, మంచిగా అంటే మంచిగా చిల్ అవుతారు, ఎంజాయ్ చేస్తారనమాట. ఒక హ్యాపీ మూమెంట్ అనేది క్లియర్ అయిపోద్ది. సో అక్కడికి వెళ్ళేది ఇక్కడికి వెళ్ళిన మూమెంట్ ఏమి ఉండదు అనమాట. ఇక్కడ మేమైతే ఎంజాయ్ చేస్తున్నాం చూడండి, ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఒక షార్ట్ వీడియోలో కూడా ఈ ఆఫ్ కట్ పెట్టామన్నమాట. సో మీరు చూడకుండా ఉండడం వెళ్ళి వెంటనే చూడండి. సో ఇక్కడ హాయ్ చెప్పమంటే సిగ్గుపడుతుంది అనమాట అక్క. సో కొంచెం షైనీగా ఫీల్ అయింది. సో వీడు గమ్ముగున్నోడు కాకుండా షాకీర్ గాడు వాటర్ తాగుతూ మొహం కడుక్కుంటూ ఉన్నారనమాట. చల్లగా ఉన్నాయని చెప్పేసి కాలు పెట్టుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు ఇద్దరు, అమీరు షాకీర్ అనమాట. ఇంకా మంచిగా ఒక ఫోన్ పెట్టుకొని మా మమ్మీ ఇంకా మా అక్క వచ్చేసి ఫోన్ పట్టుకొని వ్లాగులు తీసుకుంటూ ఉన్నారనమాట. సో మనం ఏం చేస్తాం, ఇంకా చిల్ చేస్తూ ఉన్నాం మేము. అండ్ ఇక్కడ పక్క తోటలో చూడండి మామిడికాయలు ఎలా ఉన్నాయో. సో బయట నుంచి చూస్తే అలా ఉందన్నమాట. సో ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. సో ఇంకా చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో చూస్తున్నారు, వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వెళ్ళిన ఈ అలాగ తోటకి అదే అనమాట ఆ తోట. సో బయట నుంచి వ్యూ అదే అనమాట. సో ఇంకా దారి చూడండి ఎంత బాగుంది, సొట్ట సొట్ట సొట్టగా. అండ్ మేము వాటర్ can కూడా ఎత్తుకెళ్ళాం, ఆ వాటర్ can కూడా మోసుకెళ్తూ ఉన్నాము. సో నన్ను ఒక బౌల్ ఇచ్చేసి అందులో పట్టుకోమని చెప్పేసి ఇచ్చారనమాట. సో వీళ్ళేమో బ్లాగులు తీసుకుంటూ ఉన్నారు, మేమైతే మోసుకుంటూ వస్తున్నాం. సో అక్కడ మా డాడీ వస్తున్నారు. సో ఇక్కడ మా అన్న వాటర్ can తీసుకొస్తూ వస్తున్నారు. సో మేము బాగా పడుతున్నామా అని చెప్పేసి వీళ్ళిద్దరు అంటున్నారనమాట. I hope ఈ బ్లాగ్ అని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయి, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ channel. మరిన్ని బ్లాగ్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్.